జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక కార్యక్రమంలో పాల్గొనడం కోసం వెళ్ళినా లేదా ఆయన పార్టీ తరపున ఏదైనా ఒక కార్యక్రమానికి పిలిపించిన వాటికేమో భారీగా జనం వస్తారు. ఏ కార్యక్రమము కూడా వీళ్ళు పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసుకోలేకపోయారు అనే ఛాన్సే లేదు. జగన్ ఒక దగ్గరకు పోతున్నారు అని అంటే జనం ఇరగబడిపోతారు. జగన్ ఒక కార్యక్రమానికి పిలిపించారు అంటే జనం ఎగబడి మరీ ఆ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే ఆ కార్యక్రమాలకు జగన్ పిలిపియడం, జనాలు అందులో పాల్గొనే విజయవంతం అవ్వడం ఇదంతా ఒక ఎత్తు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత జగన్ను వ్యతిరేకించి ద్వేషించి తన మీద విషం కక్కే టీవీ ఛానళ్ళల్లో, ఆ మరుసటి రోజు పత్రికల్లో వాళ్ళు వాళ్ళు ఒకటే గుక్కబెట్టి ఏడు ఉంటారు చూడండి మాస్టరు. అసలు ఈ ఎంటర్టైన్మెంట్ అయితే పీక్స్ అబ్బా, సీరియస్లీ ఈ ఎంటర్టైన్మెంట్ అయితే పీక్స్. మొన్న తెలుగుదేశం పార్టీ మూడు రోజుల మహానాడు పెడితే కనీసం వైసీపీ పిలిపించిన వెన్నుపోటు దినోత్సవంలో ఒక అప్ టు ఏమంటారు ఒక పార్ట్ వరకు కూడా మహానాడు రీచ్ కాలేకపోయి ఉంది. నో డౌట్ అధికారంలో ఉన్నారు, అందరూ ఒకే దగ్గర పోగయ్యారు, అయినా కూడా ఇంత హైప్ రాలేదు. కనీసం అక్కడికి జనాలు వచ్చారు అని దానికి ఏమంటారు పాజిటివ్ హైప్ వచ్చింది అని వాళ్ళ పత్రికలు టీవీ ఛానళ్ళు కూడా కవర్ చేసుకోలేకపోయాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించినటువంటి వెన్నుపోటు దినోత్సవం దాని మీద వాళ్ళ టీవీ ఛానళ్ళలో జూనియర్ ఆర్టిస్టులు స్క్రిప్ట్ రైటర్లు కూర్చొని బాబోయ్ ఏమి ఏడుపురా అయ్యా, అయితే అసలు భలే ఎంటర్టైన్మెంట్ ఏందనుకున్నారు. నాలుగో తేదీ ఫలితాలు వచ్చాయి. ఫలితాలు వచ్చిన రోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఎట్లా ఎట్లా చెబుతాడు? ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన రోజు కదా పెట్టాలి అని అంటూనే అని అంటూనే ఈరోజు జనసేన వాళ్ళు పిలిపించినటువంటి కూటమి పార్టీలు పిలిపించినటువంటి పీడ విరగడ దినం బ్రహ్మాండంగా విజయవంతమైంది అంటారు. ఇది ఎవరు ఎవరన్నా చెప్పండి, చెప్పలేదా గజాల వాళ్ళకి ఎవరు జనాలు నవ్వుకుంటున్నారని చెప్పండి గజాల ఒకసారి, ఎవరు చెప్పలేదా? ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఎందుకు పిలిపించారు, పన్నెండు పిలిపియాలి కదా అని అంటూనే, అంటే నిన్నట్టు ఉద్దేశించి వీళ్ళు పిలిపించిన పీడ విరగైపోయింది అనేది ఫుల్ టపాసులు కాల్చి సెలబ్రేట్ చేసుకున్నారట. మరి ఫలితాలు వచ్చిన రోజు వెన్నుపోటు దినోత్సవం జరపకుండా ఉండాలి అని జగన్ గారిది జరపడం జగన్ గారి తప్పైతే ఆ రోజు జరపడం, మరి పీడ విరగడైందని చెప్పి వాళ్ళు అదే రోజు టపాసులు కాల్చమని చెప్పడం ఎట్లా కరెక్ట్ అయితే? ఏంది గజాల ఇది? చెప్పలేదా గజాల జనాలు నవ్వుకుంటున్నారని? చెప్పలేదా గజాల జనాలు నవ్వుకుంటున్నారని? అరే ప్రజలకు మాటిచ్చి హామీలు ఇచ్చి, అబద్ధపు మోసపు హామీలు ఇచ్చి వాళ్ళతో వాళ్ళని చివరికి నట్టేట ముంచారు అని చెప్పి ఆ రోజు ఫలితాలు వచ్చాయి కాబట్టి జూన్ నాలుగు ఆ రోజు వెన్నుపోటు దినోత్సవం అంటే ప్రజలను మోసం చేశారు, మోసం చేసి ఫలితాలు తెచ్చుకున్నారు అని. ప్రజలను మోసం చేసి ఫలితాలు వాళ్లకు అనుకూలంగా తెచ్చుకున్నారు అనేది కాంటెక్స్ట్. మరి ఫలితాలు వచ్చిన రోజే పెడతారు కదా ప్రమాణ స్వీకారం. ఇంకా నయం పన్నెండు ప్రమాణ స్వీకారం చేశారు, కానీ ముఖ్యమంత్రి గారు బాధ్యతలు తీసుకునేది ఎప్పుడు ఎప్పుడు సంతకం పెట్టింది పద్నాలుగు కదా, మరి పద్నాలుగు పిలిపియాలి కదా అంటారేమో ఆ రోజు పెడితే. అన్న అంటారు, అన్న అంటారు వాళ్ళు. అసలు ఎక్కడే కూడా అతకవు అవి, ఏమంటారు, కనీసం వాళ్ళు మాట్లాడే మాట్లాడే సెంటెన్స్లు అతకవు బతకవు. అరే నీ పాసు ఇలా సంవత్సరం రోజులైంది అధికారంలోకి వచ్చి, ఈ సంవత్సరం రోజుల్లో ఏం చేశారు? మీ ప్రభుత్వం ఏం చేసింది? మీరు భుజాల మీద మోసే వాళ్ళు ఏం చేశారు? అసలు మీరు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదైతే ఒక పార్టీ కోసం, సొంత మీ సొంత పార్టీ సొంత పత్రికలు, కానీ మీరైనా చెప్పుకోవాలి కదా ఏం చేశారు వన్ ఇయర్లో ఏంది అని. అరే సంవత్సరం రోజుల నుంచి రోజు జగన్ మీదనే, సంవత్సరం దాటిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఇంకా జగన్ మీదనే, మొత్తం జగన్ మీదనేనా? చెప్పండి, చెప్పలేదా గజాల? జనాలు నవ్వుతున్నారు. సంవత్సరం అయిపోయినా ఇంకా జగన్ మీద జగన్ మీద ఏడిపోయింది. సంవత్సరం రోజులు మీరు ఏం చెప్పా ఏం చేశారో ఆ ఏడుపులు ఆ పత్రికలు టీవీ ఛానల్లో ఏడ్చండి. ఇంకా జగన్ మీద ఎందుకు ఏడుస్తారు? అయిపోయింది, సంవత్సరం దాటిపోయినా ఆయనకు ఆయన మీద ఏడుపుతోనే ఆక్సిజన్ బతికేస్తున్నారు. జనాలు నవ్వుకుంటున్నారు అబ్బా స్వామి వీళ్ళని చూసి, వీళ్ళని చూసి జనాలు నవ్వుకుంటూ ఉన్నారు. ఇంకా ఎవరన్నా నమ్మే వాళ్ళు ఉంటూ ఉన్నారు కదా, అటువంటి వాళ్ళు కూడా చైతన్యం అవ్వాల్సిన అవసరం ఉంది. అటువంటి వాళ్ళని చైతన్యం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఏం సంబంధం లేకుండా ఏ జర్నలిస్టులు ఏం డిబేట్లు అసలు వీళ్ళు అందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళని చూడాలి సీరియస్లీ. ఇంకా అర్రర్రర్రే బుజ్జుకనులు ఏ ఏందో ఒకడు మేతావంటాడు కూర్చుంటాడు, గొక్క పెట్టి కాసేపు ఏమన్నా అది ఇది అని చెప్పి రెండు బేసిక్ రెండు బేసిక్ ప్రశ్నలు అడిగినా కానీ సమాధానం ఉండదేమో వీళ్ళ దగ్గర సీరియస్లీ.